శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ధనుసు రాశి వారికి ఒక స్త్రీ కారణంగా మీ జీవితంలో మీరు ఊహించిన మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి. మీకు జరగబోయేది ఇదేనండి. మీరు కలలో కూడా ఊహించి ఉండరు, అంత అద్భుతంగా ఉండబోతుందండి. మరి రాబోయేటువంటి శుభవార్తలు ఏంటి? ధనుసు రాశి వారికి ఒక స్త్రీ వల్ల ఎలాంటి మార్పు అనేవి చోటు చేసుకోబోతున్నాయి? మీరు ఊహించిన మార్పు ఏ విధంగా జరగబోతుంది, అసలు ఏం జరగబోతుంది అనేది ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది కూడండి. ధనుసు రాశి వ్యక్తులు గొప్ప అదృష్టం అనేది వరించబోతుందండి. ఎన్నో ఏళ్ళ నుంచి లేని అదృష్టం ఒక స్త్రీ కారణంగా మీరు ధనవంతులు కాబోతున్నారండి. అదృష్టం అనేది మిమ్మల్ని ఎత్తుక్కుంటూ వస్తుంది. ఒక స్త్రీ వల్ల మీ జీవితంలో మీకు ఊహించని విధంగా మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి. ధనుసు రాశి వారికి ఇక మంచి రోజులు మొదలయ్యాయని కూడా చెప్పుకోవచ్చు. నాలుగు తరాల కూర్చుని తిన్న సంపద అనేది మీ జీవితంలోకి రాబోతుంది. ధనుసు రాశి వారు అదృష్టవంతులు కాబోతున్నారని కూడా చెప్పవచ్చు. ఏంటి ఇదంతా వింటుంటే ఏదో అని కలిపి చెప్తున్నట్టు అనిపిస్తుంది కదా, కానీ మీ జీవితంలో జరగబోయేటువంటి పరిస్థితులు ఇప్పటికే మీలో కొంతమందికి అదృష్ట గడియలు కూడా ప్రారంభమై ఉండవచ్చు, మరికొంతమందికి కాస్త లేట్ అవ్వచ్చు. ఎందుకంటే నక్షత్ర గ్రహాల యొక్క ఆధారితంగానే కొన్ని మార్పులు అనేవి చోటు చేసుకుంటాయండి. కొంతమందికి ముందు, కొంతమందికి ఆలస్యంగా జరుగుతాయి. ఏది ఏమైనా సరే ధనుసు రాశి వారి యొక్క జీవితంలో రాబోయే రోజుల్లో ఊహించినటువంటి పరిస్థితులు అనేవి వీరి యొక్క జీవితంలోకి రాబోతున్నాయని చెప్పుకోవచ్చండి. అదేవిధంగా ఒక స్త్రీ వల్ల మీ యొక్క జీవితం అద్భుతంగా మారబోతుంది. ఈ క్రమంలో చాలా ముఖ్యమైనటువంటి కొన్ని గ్రహాలు తమ కదలికలను మార్చుకోవడంతో ఈ మార్పు ధనుసు రాశి వారిని ప్రభావితం చేస్తుందని కూడా చెప్పవచ్చు. ఇలాంటి పరిస్థితులలో ధనుసు రాశి వారు ఎన్నో ప్రత్యేక ప్రయోజనాలు పొందుతారండి. కాబట్టి ఈ ధనుసు రాశి వారికి రాబోయే కాలం ఎలా ఉండబోతుంది అనేది కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ధనుసు రాశి అనేది రాశి చక్రంలోని తొమ్మిదవ రాశి. ఈ రాశికి అధిపతి బృహస్పతి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పూర్వషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు మరియు ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వారు ధనుసు రాశికి చెందినవారు. ధనుసు రాశి వారికి ఒక స్త్రీ కారణంగా మహా అదృష్టవంత జాతకులుగా మారేటువంటి అవకాశం రాబోతుందండి. డబ్బు అనేది మీ ఇంట్లో నాట్యం ఆడుతుంది. ఒక్క మాటలో చెప్పాలి అంటే మీ ఇంట్లో కనక వర్షం కురుస్తుంది అని కూడా చెప్పవచ్చు. కోరుకున్నవన్నీ కూడా మీ కాళ్ళ దగ్గరికి వస్తాయండి.
ధనుసు రాశి వారు మీరు ఏ పని మొదలుపెట్టినా అందులో సక్సెస్ను సాధిస్తారు. ఇది ఎలా సాధ్యమంటే ఇంతకుముందు మనం చెప్పుకున్నాం కదండి, ఒక స్త్రీ వల్ల మీ దశ తిరగబోతుందని. అదేవిధంగా ఒక స్త్రీ వల్ల మీ లైఫ్ అడుగు పెట్టడం వల్ల మీరు ఏదైనా సరే నిస్వార్థంగా ఏదైతే కోరుకుంటున్నారో అవన్నీ కూడా మీ కాళ్ళ దగ్గరికి వచ్చి పడతాయి. ఒక స్త్రీ కారణంగా ధనుసు రాశి వారికి కలలో కూడా ఊహించిన అదృష్టం అనేది ధనం వెతుక్కుంటూ వస్తుంది. ఒక స్త్రీ మీ జీవితంలో అడుగు పెట్టడం వల్ల మీ లైఫ్ అనేది ఒక్కసారిగా చేంజ్ అవబోతుంది. ఆ స్త్రీ మిమ్మల్ని కలిసిన వేళ విశేషం మీకు బాగా కలిసి వస్తుందండి. ఆమె వల్ల మీ దశే తిరుగుతుంది. మీ జీవితంలో అనుకోకుండా ఒక స్త్రీ రావడం వల్ల మీరు చేసే ప్రతి పనిలో ఆమె మీకు తోడుగా చాలా సపోర్టుగా ఉంటుంది. దీంతో ఆ స్త్రీ రాకతో మీకు అదృష్టం పడుతుంది. మీ దశ తిరిగి నాలుగు తరాల కూర్చొని తిన్న సంపద, డబ్బును మీరు సంపాదించుకోగలుగుతారు. ఈ ధనుసు రాశి వారికి మరికొన్ని రోజుల్లో ఒక స్త్రీ వల్ల మీ జీవితంలో మీకు ఊహించని మార్పులు అనేవి చోటు చేసుకుంటున్నాయి. ఇన్నాళ్ళుగా మీరు పడుతున్న మిడిల్ క్లాస్తో సతమతం అవుతూ ఉన్నారు. ధనుసు రాశి వారికి ఒక్కసారిగా మీ జీవితం అనేది అద్భుతంగా మారబోతుంది. మార్కెట్లో మీకు ఎదురు నిలబడే వారే తోక ముడుస్తారు. మీ తెలివితేటలతో వ్యాపారంలో కింగులాగా మీరే ఎదుగుతారు. ప్రజెంట్ మీరు ఏదైతే వ్యాపారం చేస్తున్నారో ఆ వ్యాపారంలో మీరు బాగా రాణిస్తారని కూడా చెప్పవచ్చు. డబ్బుకైతే మీకు ఎలాంటి లోటు అనేది కూడా ఉండదండి. అలాగే వైవాహిక బంధం బలపడుతుంది. ఉద్యోగాలు మంచి ఉద్యోగాలు సాధించగలుగుతారు. మీ లైఫ్ సెటిల్ అయ్యే రంగంలో ఈ ధనుసు రాశి వారు అడుగుపెట్టడం వల్ల అన్ని విధాలుగా మీకు బాగా కలిసి వస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ఇక నుంచి ధనుసు రాశి వారికి అంతా కూడా శుభప్రదంగా ఉండబోతుందని కూడా చెప్పుకోవచ్చండి. మీరు చేపట్టిన ప్రతి పనిలో విజయం సాధిస్తారు. అదృష్టం మీ వెంటే ఉంటుంది. మీరు చేసే ప్రయత్నాల ద్వారా జీవితంలో సానుకూల మార్పు వస్తుంది. మీ ఆర్థిక పరిస్థితి అనేది మెరుగుపడుతుందని కూడా చెప్పవచ్చు. ధనుసు రాశి వారికి రాబోయే రోజుల్లో ఉత్తమ ఫలితాలు అయితే ఖచ్చితంగా వస్తాయండి. దాదాపుగా మీ ప్రతి ప్రయత్నం కూడా సఫలమవుతుంది. కొత్త నిర్ణయాలు, కొత్త ప్రయత్నాలు సఫలమవుతాయి. మీ తెలివితేటలు, దూరదృష్టి బాగా రాణిస్తారు. వృత్తి, ఉద్యోగం, వ్యాపార జీతాలు ఆశాజనకంగా మారతాయి. గ్రహ వాహనాలు సంబంధమైన సమస్యలు, ఆస్తికి సంబంధమైన వివాదాలు ఒక్కొక్కటిగా మీకు తగ్గిపోతాయి. విదేశాలకి సంబంధించిన విదేశాల ఉద్యోగ స్థిరతత్వానికి ఇది చాలా అనుకూలమైనటువంటి సమయం అని కూడా చెప్పుకోవచ్చండి.
అలాగే ఎంత ప్రయత్నం చేసినా అంత మంచిదండి మీకు. ఆర్థికంగా, ఉద్యోగపరంగా, కుటుంబ పరంగా అభివృద్ధి చెందడానికి గట్టి ప్రయత్నాలు చేపట్టడం అనేది కూడా జరుగుతుంది ఈ సమయంలో మీకు. ప్రస్తుత సామాజిక స్థాయి నుంచి పురోగతి సాధించడానికి కూడా ప్రణాళికను రూపొందించుకోగలుగుతారు. మీ తెలివితేటలకు, ప్రజ పాఠాలకు మంచి గుర్తింపు లభిస్తుంది. ఆర్థిక పరిస్థితి చాలా వరకు కూడా మారబోతుంది. ఉద్యోగ జీవితంలో సానుకూలమైన పరిమాణాలు చోటు చేసుకోబోతున్నాయండి. ఈ వ్యాపారంలో మీకు స్థిరత్వం కూడా లభిస్తుంది. ధనుసు రాశి వారికి అతివేగంగా వ్యక్తిగత పురోగతి చోటు చేసుకునే అవకాశం కూడా ఉన్నాయి. ఆదాయ ప్రయత్నాలు తప్పకుండా ఆశించిన ఫలితాలను కూడా ఇస్తాయి. ప్రముఖులతో పరిచయాలు కూడా ఏర్పడతాయి. మీ తోబుట్టులతో సంయోధత కూడా ఏర్పడుతుందండి. ఆస్తికి సంబంధమైనటువంటి వివాదాలు సానుకూలంగా పరిష్కారం అవుతాయి. కొద్దిపాటి ప్రయత్నాలతో అనారోగ్యం నుంచి బయటపడే అవకాశం కూడా ఉంది. వ్యక్తిగత సమస్య నుంచి విముక్తి కలుగుతుంది. సమాజంలో మీకు గౌరవ మర్యాదలు కూడా పెరుగుతాయి. వృత్తి వ్యాపారాలు చక్కటి మలుపులు తిరగబోతున్నాయి. ఈ ధనుసు రాశి వ్యక్తులకు విదేశాల్లో స్థిరపడడానికి మార్గం సుగమనం అవుతుందండి. ఎంత కాలంగా చేయాలనుకుంటున్న తీర్థయాత్రలు ఈ సమయంలో చేయడం కూడా జరుగుతుంది. కుటుంబంలో ఒకటో రెండో శుభకార్యాలు కూడా జరిగే అవకాశం కూడా ఉందండి. వృత్తి, ఉద్యోగం, వ్యాపారంలో క్రియేటివిటీ పెరుగుతుంది. చురుగ్గా తెలివితేటలతో వ్యవహరిస్తారు. వ్యక్తిగత సమస్యలు పరిష్కారం అవుతాయి. వ్యక్తిగత పురోగతి సాధ్యమవుతుంది. అధికారం చేపట్టడం, ఆరోగ్యం మెరుగుపడడం, మనసులో ఉన్న కోరికలు నెరవేరడం వంటివి అన్నీ కూడా ఈ సమయంలో మీకు నెరవేరబోతున్నాయండి. తప్పకుండా జరుగుతాయని జ్యోతిష్యులు నిపుణులు చెప్తున్నారు. ఇలా ఎన్నో వేల తర్వాత ఇంతటి అదృష్టం అనేది మీకు మాత్రమే సొంతం కాబోతుంది. ముందు మనం ఒక స్త్రీ కారణంగా మీరు అదృష్టవంతులుగా కాబోతున్నారు చెప్పుకున్నాం కదండి. అవును, ఆ స్త్రీ జాతకంలోని అదృష్టం మీకు బాగా కలిసి వస్తుంది. వెతకబోయినటువంటి తీగ కాలికి దొరికినట్టు ఆమె యొక్క లక్కు కారణంగా మీకు పట్టిన దరిద్రం ఇట్టే తొలగిపోతుంది. అది మీకు కొత్త ఆశ్చర్యాన్ని కూడా కలిగిస్తుంది. ఆర్థికంగా ఎలాంటి లోటు అనేది కూడా మీకు ఉండదండి. ఇప్పటి నుంచి మీకు మంచి రోజులు మొదలయ్యవచ్చు. ఆమె ఎవరో కాదండి, సాక్షాత్తు లక్ష్మీదేవి. అమ్మవారు మీకు కనకవర్షాన్ని కురిపించబోతుంది. మీ లైఫ్లో మీరు ఎప్పుడు కూడా చూడనంత డబ్బును చూస్తారు. ఆ ధనాన్ని మీరు సరైన ప్లానింగ్తో భద్రపరుచుకుంటే మీకు డబ్బు అవసరమైనప్పుడల్లా బాగా యూజ్ అవుతుంది. డబ్బు ఉంది కదా అని ఖర్చులు పెట్టుకోకండి. ఉన్న డబ్బును పొదుపుగా వాడుకుంటే ధనుసు రాశి వారికి లక్ష్మీదేవి మీకు ఎటువంటి లోటు రాకుండా చూసుకుంటుంది. ఇకపోతే ధనుసు రాశి వారు వివిధ రకాల సమస్యలు, కష్టాల నుండి బయటపడడానికి కూడా లక్ష్మీదేవిని నిత్యం కూడా దీపం, ధూపం, నైవేద్యాలతో ఆరాధించండి. అనేక రంగంలో మంచి ఉన్నత ఫలితాలను సాధించడానికి మరియు జాతకరీత్యా కలిగే దుష్ట భావాలు తొలగిపోవడానికి లక్ష్మీదేవి మీ పైన అనుగ్రహించడానికి ధనుసు రాశి వారు ఇప్పుడు చెప్పబోయే జ్యోతిష్య పరిహారాలు ఫాలో అయితే చాలండి. మీకున్న అన్ని ప్రాబ్లమ్స్ నుంచి మీరు ఎట్టే బయటపడగలుగుతారు. మరి ఆ పరిహారాలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ధనుసు రాశి వ్యక్తులు సోమవారం శివయ్యను ఆరాధించండి. శుక్రవారం లక్ష్మీదేవిని పూజించడం వల్ల మీరు అనుకున్న పనులన్నీ ఖచ్చితంగా జరిగి తీరతాయి. లక్ష్మీదేవిని స్తుతిస్తూ శ్రీ సూక్తం, కనకధార సూత్రాన్ని పఠించండి. అమ్మ వెల్లవేళలా మీ ఇంటిపై కనకవర్షాన్ని కురిపిస్తుంది. ఆ తర్వాత మీకు చక్కటి ప్రయోజనాలు కూడా కలుగుతాయి. అలాగే మీరు అనేక సమస్యలు ఎదుర్కొంటూ ఉంటే గనక గురుగ్రహానికి పరిహారాలు చేయండి. మీ సమస్యలు క్రమంగా తొలగిపోతాయి. అలాగే మీరు నిండు నూరేలు హాయిగా ఉంటారు కూడా. ఇకపోతే మీరు వ్యాపారంలో తరచుగా సమస్యలు ఎదురవుతున్నట్లయితే గనక లేదా ఇంట్లో శ్రేయస్సు లేకుంటే గోమాతకు ఆహారం పెట్టండి. గోమాతకు ఆహారం అందించండి. అలాగే ఇంటి ప్రధాన ద్వారం వద్ద ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించండి. ఇక మీకు అంతా కూడా శుభమే జరుగుతుందండి. ధనుసు రాశి వారు దక్షిణామూర్తి ఆంజనేయ స్వామి ఆరాధన వల్ల కూడా ఈ ధనుసు రాశి వారికి ఉన్న అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. కాబట్టి మీకు వీలు దొరికినప్పుడల్లా కూడా ప్రతి నిత్యం దేవత ఆరాధన చేసుకోండి, స్మరించుకోండి. ఇలా ఈ పరిష్కారాలతో మీకు ఆర్థిక పరిస్థితి అనేది చాలా మెరుగుపడుతుంది. సమాజంలో మీరు గౌరవం పెరుగుతుంది. మీకు అన్ని రంగంలో మీకు ముందుంటారు కూడా. డబ్బుకు, అభివృద్ధికి ఎలాంటి లోటు అనేది కూడా ఉండదు. ఈ ధనుసు రాశి జాతకులకు బుధవారం అనేది అన్ని రకాలుగా మీకు బాగా కలిసి వస్తుందండి. మీకు అదృష్టవంతమైన రోజు అని కూడా చెప్పుకోవచ్చు. ఎలాంటి కార్యక్రమానికి అయినా సరే బుధవారం ప్రారంభిస్తే దిగ్విజయంగా పూర్తి చేసుకోగలుగుతారు. అలాగే శనివారం, శుక్రవారం కూడా మీకు సామాన్య ఫలితాలను కూడా అందిస్తాయి. కానీ మంగళవారం మాత్రం ధనుసు రాశి జాతకులకి ఏ మాత్రం కూడా కలిసి రాదు అని కూడా చెప్పవచ్చండి. అలాగే మీకు కలగబోయే దుష్ట భావాల నుంచి కూడా విముక్తి పొందడానికి బుధవారం ఉపవాసం పాటించండి. అంతేకాకుండా ప్రతిరోజు విష్ణు సహస్రనామం సూత్రం తప్పకుండా పఠించండి. ఇవన్నీ కూడా మీకు రాబోయే రోజుల్లో మంచి మార్పులు కలిగిస్తాయండి. నల్ల నువ్వుల్ని దానం చేయడం వల్ల మీకు శని దోషం కూడా పోతుంది. ఏదైనా ముఖ్యమైన పనికి వెళ్ళే ముందు యాలకుల గింజలు నమలడం వల్ల మీకు మంచి శుభఫలితాలు అయితే వస్తాయండి. అలాగే శ్రీరామ రక్ష సూత్రం పఠించడం వల్ల మీకు అద్భుతాలు కూడా జరుగుతాయి. అంటే మీకు పొంచి ఉన్న గండం, భారీ ప్రమాదాల నుంచి బయటపడతారు. మీకున్న సమస్యలు, కష్టాలు, నష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. లక్ష్మీ కటాక్షం కలుగుతుందని కూడా చెప్పుకోవచ్చు. అలాగే మీకు ఉన్నతలో పేదవారికి దాన ధర్మాలు చేయండి.
ఆ తర్వాత మీకు అపారమైన పుణ్య ఫలాన్ని మీరు సొంతం చేసుకోగలుగుతారు. చూశారు కదండి ధనుసు రాశి వారు యొక్క జీవితంలో ఎలాంటి మార్పు అనేవి చోటు చేసుకోబోతున్నాయి. ఈ యొక్క ధనుసు రాశి వారికి ఒక స్త్రీ వల్ల ఎటువంటి ఊహించని మార్పులు రాబోతున్నాయి, అలాగే వారి యొక్క జీవితంలో ఏం జరగబోతుందో అన్ని విషయాలు కూడా తెలుసుకున్నారు కదండి. కాబట్టి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చెప్పిన పరిహారాలు పాటించండి. రాబోయే రోజుల్లో లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం వల్ల మీకు అంతా కూడా శుభమే జరుగుతుంది. ఓం శ్రీ మాత్రే నమః.